ఫోన్ ట్యాపింగ్ విషయంలో హరీష్ రావుకి నోటీసులు వచ్చినాయి, సంతోష్ రావుకి నోటీసులు వచ్చినాయి, కేటీఆర్కి నోటీసులు వచ్చినాయి. వీళ్ళు విచారణ ఎదుర్కొన్నారు. సో తర్వాత ఇప్పుడు మాజీ సీఎం కేసీఆర్ కి నోటీసులు వచ్చినాయి. సో కేసీఆర్ నోటీసులు వస్తే బీఆర్ఎస్ కార్యకర్తలకు తెగ ఫీల్ అయిపోతా ఉన్నారు. సో వచ్చింది నోటీసులు, విచారణకు పిలిచినారు, సాక్షులుగా మాత్రమే విచారణ చేస్తున్నారు, దోషిగా నిర్ధారణ కాలేదు. ఆరోగ్యం బాగా లేకుండా కేసీఆర్ ని కనీసం సిట్ ఆఫీస్ కార్యాలయానికి పిలిపించుకోకుండా వాళ్ళ ఎర్రవల్లి ఫామ్ హౌస్ లోకి మర్యాదపూర్వకంగా ఒక పెద్ద మనిషి రెస్పెక్ట్ ఇచ్చినట్టు సో అక్కడికి వెళ్ళి నోటీసులు ఇచ్చి విచారణ చేస్తామని చెప్తున్నప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఉద్యమాలు, తెలంగాణ ఈ సెంటిమెంట్ రెచ్చగొట్టే కార్యక్రమాలు మళ్ళీ స్టార్ట్ చేసినారు. ఇది వర్కౌట్ అయ్యే విషయాలు కాదు. అక్కడ ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు కనీసం జైలుకైనా వెళ్ళేసి వచ్చాడు. సో అంత పెద్ద ముఖ్యమంత్రి, అన్ని సంవత్సరాలు రాజకీయాలు చేసి ఎంతోమంది రాజకీయాల నాయకులకు జీవితాన్ని ఇచ్చిన చంద్రబాబు నాయుడికే తప్పలేదు. సో కేసీఆర్కు పెద్దగా బాధపడాల్సిన అవసరం, కేసీఆర్ ఇది దోషి కాదు, దోషి ఏం కాదు, జస్ట్ విచారణ, ఒక సాక్షిగా మాత్రమే విచారణ చేస్తూ ఉన్నారు. దానికి తెలంగాణ సెంటిమెంట్ రెచ్చగొట్టేసి ఎంత ఏ అవకాశం దొరుకుతుందా అని చెప్పి ఎదురు చూస్తా ఉన్నారు. ప్రజా సమస్యలను కానీ వదిలేసి ఎప్పుడు ఏ విధంగా రెచ్చగొట్టాలి, ప్రాంతాల మధ్య చిచ్చు ఎట్లా పెట్టాలి, ఎప్పుడు అల్లర్లు సృష్టించాలి, ఏ విధంగా అలజడి సృష్టించాలి, తెలంగాణ సెంటిమెంట్ ఏ విధంగా రెచ్చగొట్టాలని విశ్వ ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. హరీష్ రావు సిట్ విచారణకు బయలుదేరినప్పుడు కూడా వందల మంది, వేల మంది కార్యకర్తలను వేసుకొని హల్చల్ చేసి తెలంగాణ తెలంగాణ వ్యక్తుల మీద, తెలంగాణ ఆదుల మీద, తెలంగాణ సాధించిన వ్యక్తుల మీద దాడి చేస్తున్నారని చెప్పి హడావిడి చేసినారు. ప్రజలు ఎవరేం సీరియస్గా తీసుకోలేదు. సో కేటీఆర్ అయితే తిలకాలు పెట్టుకొని, నామాలు పెట్టుకొని ఏదో స్వతంత్ర సమర యోధుడు దేశానికి ఏదో సేవ చేసినట్టు ఆయన సిట్ విచారణకు పిలిస్తే వేల మంది కార్యకర్తలు వేసుకొని, చేతులకి రబ్బర్ కట్టుకొని, తిలకాలు కట్టుకొని పెట్టుకొని ఆయన ఏదో స్వతంత్ర సమరయోధులాగా ఫీల్ అయిపోయి ఆయన కార్య ఎవ్వరు పట్టించుకోలేదు. సో సంతోష్ రావు అయితే వెళ్ళినప్పుడు అసలు దేక కూడా దేకలేదు ఎవరు. సో కేసీఆర్కు జస్ట్ సాక్షిగా పిలుస్తున్నారు. సో కేసీఆర్ అంటే అందరికి రెస్పెక్టే, పెద్ద మనిషి, పెద్ద ఆయన. సో తప్పు ఎవరు చేసినా తప్పే. గతంలో రేవంత్ రెడ్డిని కనీసం కూతురి పెళ్లి కనీసం చూడకుండా కూడా మీరు చేసిన అరాచకం అంతకత అంతకన్నా పెద్ద బాధపడాల్సిన అవసరం ఏం లేదు. కేసీఆర్ మర్యాదపూర్వకంగా మర్యాదపూర్వకంగా విచారణ చేస్తూ ఉన్నారు. సో రేవంత్ రెడ్డిని కనీసం సొంత ఒకానొక కూతురు పెళ్లిని కూడా చూడకుండా మీరు చేసిన అరాచకం ముందు ఈ కేసీఆర్ విచారణ పెద్ద సమస్య ఏం కాదు. దేశంలో ఎవరైనా తప్పు చేస్తే విచారణ చేయాల్సింది. ప్రధానమంత్రి అయినా, కేసీఆర్ అయినా, చిన్న కార్యకర్త అయినా తప్పు చేస్తే ఒక రాజ్యాంగం ఉంటుంది, మనకు ఒక రోల్ ఉంటుంది, విచారణ చేసుకునే అర్హతలు మనకు ఉంటాయి. సో అట్లా అని చెప్పి కేసీఆర్ తక్కువ చేసి ఏం మాట్లాడలేం. సో ఎవరైనా ఆధారాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు విచారణ పిలుస్తున్నారు. సో అట్లా అని చెప్పి తెలంగాణ ఉద్యమం సాధించినందుకు, సీఎంగా పనిచేసినందుకు, ఎంత తప్పు చేసినా విచారణ చేయొద్దు అనే ఇది రాజ్యాంగంలో ఎక్కడ లేదు. రాజ్యాంగంలో ఎవడైనా అంత తప్పు చేస్తే శిక్ష అనుభవించాల్సిందే. సో సాక్షులుగా మాత్రమే విచారణ చేస్తున్నారు కేసీఆర్. దానికి పెద్ద ఫీల్ అయిపోయి మీరు బాధపడాల్సిన అవసరం లేదు బీఆర్ఎస్ కార్యకర్తలు. ఖచ్చితంగా కేసీఆర్ కూడా తప్పు చేసి అతను శిక్ష అనుభవించాల్సిందే. ఆ తప్పు చేయడని చెప్పి మేము అనుకుంటా ఉన్నాం. సాక్షులుగా మాత్రమే విచారిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఫోన్ ట్యాపింగ్ చాలా నేరం. సో ఫోన్ ట్యాపింగ్ చేయడం, హీరోయిన్ల, హీరో సెలబ్రిటీలు అవి, రాజకీయ నాయకుల ఫోన్ సంభాషణ చేయడం చాలా తప్పు. సో సిట్ విచారణలో సాక్షులుగా కేసీఆర్ మాత్రం విచారిస్తున్నారు కాబట్టి తప్పేం లేదు అనిపిస్తుంది. దానికి ఏదో దేశానికి సేవ చేసినట్టు స్వతంత్ర సమరయోధుడిలాగా ఫీల్ అయిపోయి తెలంగాణ సెంటిమెంట్ రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు.